కొంచెం పట్టుకోండి.
నాకియ్యి
అయ్యో ఏమిటండి?
పాలు.
ఏమిటండి వేళకోళంగా ఉందా? బిడ్డ కోసం ఉంచిన పాలు తాగిస్తారేమిటి?
బిడ్డ ముద్దబ్బాయి, నీ ముద్దు బిడ్డ. నీ బిడ్డ నోరు తెరిచాడంటే ఒక పీపా కూడా సరిపోదు. ఇలా ఇయ్యి.
అయ్యో పాలు
అయ్యో ఎంగిలి పాలు చీచే.
తాగు నైనా, జీర్ణం జీర్ణం.
స్వామి త్వరగా రండి.
ఎవరు అరుస్తున్నారు?
ఎవరది?
ఏమిట్రా?
మరండి ఇప్పుడు మన ఆవు పాము పుట్టుకు పోయి అందులో పాలిపోసి వస్తుందండి.
నిజమేట్రా? నువ్వు చూసావా?
అవునమ్మా, అవునమ్మా.
మీకు అర్థమైందా? చెప్తూనే ఉన్నానే, విన్నారా? అమ్మను అలా దూషించడం తప్పైందని చంపలేసుకోండి.
నోరుమై. ఏరా, పాము పుట్టకు పోయి మనావే పాలు పోసిందట్రా?
అవునండి.
కొట్టనంటే మొఖం పగలుతుంది చచ్చిపోయినగా.
అయ్యగారు తమరే చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది.
పద నడు. పాము పుట్టకు పోయి మనావే పాలు పోసిందట.
పర్లే పదండి.
రండి అయ్యా రండి.
రేయ్, దేనికోసం వెతుకుతున్నా?
ఆవు కోసం ఈ పుట్టలోనే పాలు పోసిందయ్యా.
మరి ఆవేది ఈ పుట్టలోనా? ఏది మరి?
మీ అందరినీ తీసుకొచ్చేలోగా దదీం ఎక్కడికో మాయమైపోయిందయ్యా.
మాయవా? మంత్రం వేసావు నువ్వు? చచ్చుపీనుగా. ఏ సావిత్రి, ఇవాళ నువ్వే శివమెత్తి ఆడిపోయేట్టున్నావు. ఆపు కాస్త. ఈ పుట్ట చూడు, మన ఆవు గిట్టల గుర్తులు లేవు, పాలు పోసిన చార్లు లేవు.
అవి కనిపిస్తాయా? ఆ దేవి మహిమ గలదే, అప్పుడే మాయమై ఉంటాయి.
నువ్వు అదృశ్యమైపోతావు. నువ్వు ఈ మొద్దు కలిసి నాటకం ఆడుతున్నారు. రే చెప్తానేట్రా, ఆ పాలు నువ్వు తాగావో లేక పుట్ట తాగిందో తెలిపోవాలి. రే గడపర తీసురా,
ఆగండి, ఎందుకండి గడ్డపరిప్పుడు ఎందుకండి?
నా తల పగల కొట్టుకోవడానికి. వారా
అయ్యయ్యో వద్దండి వద్దండి, అది మంచిది కాదండి.
నోరు మూయవే,
అయ్యయ్యో మీరేం చేయదలుచుకున్నారండి?
నోరుమూయ్.
ఇవిగో తెచ్చాం అయ్యగారు.
రే పుట్ట పగల కొట్టండి రా.
వద్దండి, వద్దండి, నా మాట వినండి. పుట్ట పగలగొట్టడం క్షేమం కాదండి, వద్దండి.
అవునయ్యా, అమ్మ మాట వినండి అయ్యా.
రే, పుట్ట పగల కొడతారా లేదా?
వీళ్ళే మేము పిల్ల జల్లగలం, ఆ పాపం మాకు తగులుతుందయ్యా.
పాపం లేదు పుణ్యం లేదు, ఇట్టించిదాన్ని
అయ్యయ్యో, వద్దండి, వద్దండి, అంత సాహసం వద్దండి.
వదులు.
అది పగలగొడితే ఆ తల్లి ఆగ్రహిస్తుందండి.
చీమలు పెట్టిన పుట్టలో తల్లి తల్లి.
వద్దండి, వద్దండి. అయ్యయ్యో, ఏమండి, ఆగండి, ఏమండి, వచ్చేయండి, వచ్చేయండి, వద్దండి. అయ్యయ్యో, ఏమండి, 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 అయ్యయ్యో, అయ్యయ్యో, నేనేం చేయను, నేనేం చేయను. అమ్మా తల్లి, భవానీ తల్లి, తల్లి, ఈ అనాథురాలను అనుగ్రహించు దేవి. నా భర్త చేసిన అపరాధాన్ని క్షమించి తల్లి, నా మాంగళ్యం కాపాడమ్మా, కాపాడు.
అమ్మా తల్లి, నువ్వే దేవతవో తెలుసుకోకపోతే ఎలా శాంతింప చేయగలను తల్లి?
మీరు తెలుసుకోవాలని రా, పుట్టలో నుంచి వచ్చాను రా.
ఏమిటి?
పరమశివుని సతినేరా, భవానీ దేవినిరా, ఉరుములు మెరుపులుగా నా రోషం తెలిపెదరా. పుట్టలో దైవమునే బుద్ధిలో నెంచుమురా, భక్తుల హృదయమున శక్తినై ఆడెదరా, శక్తినై ఆడెదరా, ఆడెదరా, ఆడెదరా.
తల్లి, తల్లి, నా పసుపు కుంకుమలు కాపాడి నా భర్తకు నువ్వు ప్రాణదానం చేసి వారి హృదయం మార్చు తల్లి. నీ పుట్ట ఉన్న ఇదే స్థలాన నీకు దేవాలయం నిర్మిస్తాం. నా భర్తను కాపాడు తల్లి, నా భర్తను కాపాడు.
కాపాడతా, కాపాడతా.
ఏమండి ఏమండి ఏమండి, మీరు జీవించారండి. తల్లి కరుణించింది. ఆ దేవి మహిమయే మహిమ, మహిమయే మహిమ. అమ్మను చూడండి, రండి.
అమ్మా తల్లి, తప్పు అయిపోయింది, నన్ను మన్నించమ్మా, నన్ను మన్నించమ్మా.
ఏమండి, ఇదే స్థలాన ఒక దేవాలయం నిర్మిస్తామని మొక్కుకున్నానండి.
అమ్మా తల్లి, ఆ మొక్కులు నేను నెరవేరుస్తానమ్మా. నేనే ఒక దేవాలయం నిర్మిస్తానమ్మా. తల్లి నన్ను మన్నించు తల్లి, మన్నించమ్మా.
నేను తప్పకుండా వస్తాను.
నీకేమన్నా మతున్నదా లేదా? కుర్రాన్ని వియ్యాల్లో వేస్తూ ఆ బిడ్డలేని గొడ్రాలు రమ్మంటావా? ఆ కుర్రాడు బ్రతకాలా అక్కర్లేదా?
మామయ్య, మొదటి ప్రసవం కదా, భద్రంగా చూసుకోండి. ప్రసవించిన తర్వాత వెంటనే నాకు తెలియపరచండి.
సరే బాబు, రామ్మా.
పదండి. మెల్లగా మెల్లగా. పోవాయా.
వెంకయ్య, ఆ పాపు ఆమె వస్తోంది.
ఏబి చూడలేదా? పుట్టింటికి గర్భవతిని తీసుకుపోతున్నావు, ఎదురొస్తున్న మనిషి ఎవరో తెలుసుకోకుండా బండి తోలుతావటయ్యా?
రే చిట్టి, ఊరుకోరా, ఊరుకో. ధనం, బుజ్జి, ఊరుకో, ఊరుకో. నువ్వేట్రమ్మయ్యా ఇదేట్రా నువ్వు? రే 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 చిట్టి, ఊరుకో ఉండు, ఊరుకో.
చాలే ఊరుకో. ఇట్లా వీధిలో పిల్లలు కూర్చోబెట్టి ఆడిస్తావా? పాడు కళ్ళు, పాపిష్టి కళ్ళు, దిష్టి కళ్ళు, ముష్టి కళ్ళు, థూ థూ థూ. పన్నిట్లకి.
కదండరా, మీ అమ్మ తిడుతుంది.
మహామాత పోలేరమ్మా, పుణ్యమూర్తి, ఈ లోకంలో నన్నెందుకు ఉంచావు తల్లి? ఈ చిత్రవధని ఇలా అనుక్షణం నేను అనుభవించవలెనా? చూడు తల్లి, నా ప్రాణం తీసుకో, లేదా నాకొక బిడ్డను అనుగ్రహించు. విశ్వాలనే సృష్టించావే, నీవు కోటి కోట్ల జీవులకు తల్లివే, నీవు బిడ్డలు చూసుకుని మురిసిపోతావే, నాకు ఆశ ఉండదా అమ్మా? సాటి స్త్రీలంతా నన్ను గుండె కోత పెడుతున్నారు కదా, నువ్వు చూడడం లేదా? జీవితాంతం నాకు ఈ తిప్పలు తప్పవమ్మా. నే సహించలేకపోతున్నాను తల్లి, నే సహించలేకపోతున్నాను తల్లి. నీవు తలుచుకుంటే జరగనిదొకటున్నదా? పసిబిడ్డను ప్రసవించి పెంచుకునే భాగ్యం నాకు లేదా? నాకొక బిడ్డనివ్వకూడదా? నువ్వు భక్తకోటంతటికీ మాట వేయితే నే కోరిన ప్రకారం నాకు ఒక కొడుకు నువ్వు, నా కరువివు. నీ కొడుకును మరలా నీకే అప్పగించుతాను. నీ ఉత్సవం రోజున నా చేతులతోనే అగ్నిగుండమునకు నా కొడుకునప్పచెప్పి నీ రుణం తీర్చుకుంటా తల్లి, కొడుకునప్పచెప్పి నీ రుణం తీర్చుకుంటా, రుణం తీర్చుకుంటా.
ముద్దుల పాప ముచ్చట తీర్చేనా, సంతోషాలు శోభలు గూర్చేనా. ముద్దుల పాప ముచ్చట తీర్చేనా, సంతోషాలు శోభలు గూర్చేనా.
కన్న తల్లి మోజు అది కన్నుల గాంచే రోజు, కన్న తల్లి మోజు అది కన్నుల గాంచే రోజు. అందరిలోనూ అమృత సౌఖ్యము, ఆశలు పండు అద్భుత యోగము. అందరిలోనూ అమృత సౌఖ్యము, ఆశలు పండు అద్భుత యోగము. ముద్దుల పాప ముచ్చట తీర్చేనా, సంతోషాలు శోభలు గూర్చేనా. ముద్దుల పాప ముచ్చట తీర్చేనా, సంతోషాలు శోభలు గూర్చేనా. మనసులో కోరిన బిడ్డను చూడు, దేవుని వేడు అతడే తోడు. మనసులో కోరిన బిడ్డను చూడు, దేవుని వేడు అతడే తోడు. నీ బిడ్డ బంగారు తండ్రి, నీ సుతుడు మన్మధుడే, నూరేళ్ళుగా వర్ధిల్లులే, నూరేళ్ళుగా వర్ధిల్లులే.